ప్రభుత్వ విద్యా సంస్థలు, గురుకులాలలో చదువుకునే విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలని, బలమైన పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. దీనికోసం సీఎం రేవంత్ రెడ్డి మంత్రిమండలి ప్రత్యేకంగా చర్చించి విద్యార్థుల భవిష్యత్తే భవిష్యత్తు అని భావించి వారిని భవిష్యత్తులో మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల కేంద్రంలో బాలికల గురుకుల పాఠశాల, కళాశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డితో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయనకు జిల్లా అదనపు కలెక్టర్లు వీరారెడ్డి, గంగాధర్లు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. గురుకులాలలోని గదులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన భట్టి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉన్న నేపథ్యంలో కూడా అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని నలభై ఐదు శాతం డైట్ ఛార్జీలు పెంచినట్లు, బాలికల ప్రత్యేక అవసరాల దృష్ట్యా కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినట్లు చెప్పారు. ఇలా పెంచిన డైట్ కాస్మెటిక్ ఛార్జెస్ పట్ల విద్యార్థులు సంతోషంగా ఉన్నట్లు చెప్పారు. అవి విద్యార్థులకు ఏ మేరకు అందుతున్నాయా లేదా, ప్రభుత్వం ఆశించిన ఫలితాలు వస్తున్నాయా లేదా అనే ఉద్దేశంతో తప్పకుండా తనిఖీలు చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. మంత్రివర్గమే కాకుండా శాసనసభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్లు అందరికీ బాధ్యతను అప్పగించినట్లు వెల్లడించారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నెలకు ఒకసారి తప్పకుండా వారితో కలిసి భోజనం చేసి వారి పరిస్థితులను తెలుసుకొని అవసరాలను తీర్చే విధంగా ముందుకు వెళుతున్నామన్నారు.
డైట్ ఛార్జెస్ పెంచడం వల్ల మా కాస్మెటిక్స్ ఇంకా పెరిగినాయి. Food daily starting daily morning to ending tiffin, snacks, extra snacks, extra food చాలా బాగుంటాయి. And non veg, mutton, chicken, eggs day by day or daily eggs, fruits, healthy fruits, nutritions biscuits.
మీకు ఫోర్ ఓ క్లాక్ ఏం పెడుతుండ్రు?
Four o'clock Java with Java, ragi Java and Boost milk, sprouts with jaggery, బెల్లం.
సేమియా స్వీట్ పెడతారా ఎప్పుడైనా?
ఎస్ సార్, సాటర్డే సాటర్డే మా వీణా మేడం టేస్టీ టేస్టీగా చేసి పెడతారు. ఎవ్రీ టైం కొత్తగా న్యూగా ట్రై చేయకుండా డైట్ని ఉన్న ఫుడ్ని ఇంకా ఎక్స్ట్రా చాలా టేస్టీగా చేస్తారు.